June 14, 15, 16వ తారీఖుల్లో ధనస్సు రాశి వారికి ఒక అదృష్టం అనేది తగులుతుంది. కోట్లు పెట్టినా కొనలేనటువంటి సంతోషాన్ని కూడా మీరు పొందబోతూ ఉన్నారు. అయితే June 14, 15, 16వ తారీఖులో ధనస్సు రాశి వారికి ఎలాంటి అదృష్టం?
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి.
తగులుతుంది. కోట్లు పెట్టినా కొనలేని సంతోషం ఏ విధంగా వీరికి వస్తుంది అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి గురువు మరియు బృహస్పతి. ఇక ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం అనేది ఎలా ఉంది, అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీరికి అంటే వీరి యొక్క ఈ వ్యక్తుల యొక్క స్వభావాన్ని పరిశీలించినట్లు అయితే గనక నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరికి నాయకత్వమైనటువంటి లక్షణాలతో పాటు గోచారం అనేది కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నందువల్ల జీవితంలో ఉండేటటువంటి చిన్న చిన్న సమస్యలు, ఇదివరకు ఏవైతే సమస్యలు అంటే వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, విద్యాపరంగా కావచ్చు, మీరు ఏవైతే సమస్యలను ఎదుర్కొని ఉన్నారో ఆ సమస్యలు అనేవి ఈ సమయంలో తొలగిపోతాయి అని గుర్తుపెట్టుకోండి. ఆ సమస్యలు తొలగిపోవటమే కాకుండా మీకు అదృష్ట యోగం కూడా కలిసి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి నాయకత్వమైనటువంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. దాన ధర్మాలు చేయాలి అనేటటువంటి స్వభావం కూడా వీరిలో ఉంటుంది. అలానే కొన్నిసార్లు వీరిని అమాయకత్వులు అని కూడా చెప్పుకోవచ్చు. చాలా అమాయకంగా ఉంటూ ఉంటారు. అలానే వీరి దగ్గర ఎలాంటి నిస్వార్థము అనేది ఉండదు.
అంటే ఈ రోజుల్లో ఎదుటి వ్యక్తి ఎదుగుతూ ఉంటే చూసి ఓర్చుకోలేనటువంటి రోజులు. కానీ ఈ యొక్క రాశివారు అంటే dhanassu రాశివారు మాత్రం ఎదుటి వ్యక్తులు ఎదుగుతూ ఉంటే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. అలానే వారిని మంచి మార్గంలో నడిపించడానికి వీరి వంతు సహాయాన్ని కూడా చేస్తూ ఉంటారు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల దగ్గర ఏదైనా సరే ఒక 10 రూపాయలు ఉన్నాయి అంటే అందులో నుండి 5 రూపాయల వరకు దానం చేయడానికి ప్రయత్నిస్తారు. ఇలా మీరు చేసినటువంటి మంచి పనులు, మంచి కార్యక్రమాలే ఏదో ఒక రోజు మిమ్మల్ని కష్టాల నుండి కూడా గట్టెక్కిస్తూ ఉంటాయి. మీరు చేసిన పుణ్యాలు, దాన ధర్మాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులుగా అంటే తెచ్చి పెడతాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పరిస్థితుల ప్రభావం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వీరికి జీవితంలో కూడా ఎలాంటి కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోటి రూపాయలు అంటే మీకు ఒక అదృష్టం ఏ విధంగా వస్తుంది అంటే గనక కొన్నిసార్లు కోట్లు ఇచ్చినా సరే కొనలేనటువంటి అదృష్టం అనేది మనం చూస్తూ ఉంటాము. అంటే మనం ఎంత డబ్బుతో కూడా అంటే ఆనందాన్ని, అదృష్టాన్ని వెలకట్టలేకపోతూ ఉంటాము. అలాంటి ఆనందం ఏమిటి అంటే గనక ఏ స్త్రీకి అయినా తమ యొక్క భాగస్వామి బాగుండాలి అని కోరుకుంటారు. అర్థం చేసుకుని అన్ని విధాలుగా అద్భుతమైనటువంటి అభిమానం, అదేవిధంగా అద్భుతమైనటువంటి తమ యొక్క మంచితనంతో ఉన్నటువంటి మంచి లక్షణాలు ఉన్నటువంటి భాగస్వామిని కోరుకుంటారు. అలాంటి వ్యక్తులు ఈ రాశి వారికి దొరకటం నిజంగా అదృష్టంగా భావిస్తారు. కోట్లు పెట్టిన కొనలేని సంతోషాన్ని వారు పంచుతున్నారు అని కూడా అదృష్టాన్ని అంటే వ్యక్తం చేస్తూ ఉంటారు. మరి అందరికీ అలా ఉండారా అంటే ఉండకపోవచ్చు, కొందరికి ఉండొచ్చు, కొందరికి ఉండకపోవచ్చు. దానం కొద్దీ పురుషులు, అలానే పుణ్యం కొద్దీ పిల్లలు అన్నట్లుగా ఎంత అదృష్టం చేసుకున్న వారికి అంత ఎక్కువగా ఫలితం అనేది ఉంటుంది. ఎవరు చేసుకున్నటువంటి అదృష్టాన్ని వారే అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. ఎవరైతే అదృష్టం చేసుకుంటారో అంటే పుణ్యాన్ని ఎవరైతే మూటగట్టుకుంటారో, మంచి పనులు చేస్తారో, దాన ధర్మాలు చేస్తారో, పూజలు చేస్తారో, అలాంటి మంచి మనస్సుతో ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తులకి ఎల్లవేళలా కూడా అన్ని విధాలుగా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఈ dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం ఏ విధంగా వస్తుందంటే, ఎప్పటి నుండో ఒక ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లు అయితే ఆ ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతూ ఉన్నారో అలాంటి పరిస్థితుల్లో వీరికి అదృష్ట యోగం అనేది లేదు అని భావిస్తూ ఉన్నారో అలాంటిది కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అదృష్టం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులకి అయితే అదృష్టం అయితే లభిస్తుంది. అలానే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులకి ఉద్యోగం లభిస్తుంది. ముఖ్యంగా పెళ్లి కానటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వివాహంలో సమస్యలు ఉన్నాయి, వివాహంలో ఆటంకాలు ఎదురవుతూ ఉన్నాయి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో ఆ సమస్యలు కూడా తొలగిపోయి ముఖ్యంగా వీరికి నూతనమైనటువంటి పనులు ముందుకు వస్తాయి. మీరు ఏదైతే వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నారో, ఒక వ్యాపారం చేయాలి అనుకున్నారో అందులో విజయాన్ని పొందుతారు. వ్యాపారంలో ఇలా విజయాలు అయితే అందుకుంటారు ఈ రాశివారు. కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా ఈ రాశి వారికి తొలగిపోతాయి. విద్య, ఉద్యోగం, వ్యాపారంలో ఉండే సమస్యలు కూడా ఈ యొక్క dhanassu రాశి వారికి తొలగిపోతాయి. ఇక వీరికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పటి నుండో వీరు ఎంతో ఉత్తీర్ణత ఉన్నప్పటికీ ఉద్యోగంలో మాత్రం సమస్యలు, ఆటంకాలే ఉండి ఉద్యోగాన్ని సక్రమంగా చేయలేకపోతూ ఉంటారు. అనేక రకాల సమస్యలను ఎదుర్కొని బాధపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులకి ఈ సమయంలో ఉద్యోగం లభించటం, ఆర్థికంగా కూడా వీరు అన్ని విధాలుగా సెటిల్ అవ్వటం, అలానే మొండి బాకీలు ఏవైనా ఉంటే వసూలు అవ్వటం, రావాల్సిన తాతల ఆస్తి కూడా వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇలా dhanassu రాశి వారికి మాత్రం అదృష్టం అనేది కలిసి వచ్చి వీరి చుట్టూ ఉన్నటువంటి సమస్యలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక వీరికి కోట్లు పెట్టి కొన్న అంటే రాలేనటువంటి ఆనందం అనేది ఈ సమయంలో వీరు చూడబోతూ ఉన్నారు. అంటే ఏదో ఒక సమయంలో మీరు అంటే ఇంట్లో చాలా రోజుల నుండి శుభకార్యం అనేది లేదు అని భావిస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తులకి శుభకార్యం జరగటం కానీ, వివాహంలో ఉండే ఆటంకాలు తొలగిపోవటం కానీ, మీకు అదృష్టం కలిసి రావటం కానీ, ఇలా చాలా రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టాన్ని మాత్రం మీరు పొందుతారు అని గుర్తుపెట్టుకోండి. ఇక ఈ యొక్క రాశిలో అంటే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి June 13, 14, 15వ తారీఖుల్లో వీరికి అదృష్టం అనేది లభిస్తుంది. శుభయోగం అనేది ఉంటుంది. గోచారాలు అన్నీ కూడా బాగున్నాయి. వీరికి ఉన్నటువంటి చిన్న చిన్న చికాకులు, ఆఫీస్లో ఉండే చిన్న చిన్న సమస్యలు తొలగిపోతాయి. వీరు ఒకవేళ ఆల్రెడీ జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తులకి ప్రమోషన్ రావటం, ఉద్యోగంలో డబ్బులు అంటే శాలరీ పెరగటం వంటివి కూడా వీరికి చాలా సంతోషాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ఇక వీరికి సంతానం లేనటువంటి వ్యక్తులు, చాలా రోజుల నుండి సంతానం లేదు అని బాధపడుతున్న వ్యక్తులకి ఆ యొక్క సంతాన యోగం కూడా కలిగి ఈ సమయంలో సంతోషాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఇలా ఏదో ఒక రకంగా అయితే అదృష్టం వెలకట్టలేనంత ఆనందాన్ని కూడా పంచుతుంది అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.